ఇప్పుడు మన ఎన్డీఏ అభ్యర్థి
అలాగే కేసీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. నా కొద్దిగా ఈ ఈ సైడ్ రండి నా బాబు, అంతా ఈ సైడ్ రండి, రోడ్డుకి ఈ సైడ్ రండి. హలో, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం.
ఎక్కొద్దనే, ఏదైనా జరిగితే ఇబ్బంది, దిగండి బాబు. చూస్తాను చూసుకున్నా. Voice hello hello, కానివ్వండి నా.
అక్క చెల్లెమ్మలారా, అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇంత ఎండైనా మీరందరూ నా కోసం, మన పార్టీ కోసం ఎదురు చూడడం, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. అన్నలారా, చెల్లెమ్మలారా, అక్క చెల్లెమ్మలారా, కేవలం ఇంకా ఐదు రోజులు మాత్రమే ఉంది. మీరు ఐదు రోజులు కష్టపడండి, మీకోసం నేను ఐదు సంవత్సరాలు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా ఈ గుత్తి మండలంలో నేను వచ్చిన తర్వాత నియోజకవర్గం మొత్తం పైన కూడా ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు మన తెలుగుదేశం నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా. ఇంకా ఐదు రోజులు ఉంది. నాకు తెలియంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం అంతా తుడిచిపెట్టిపోతుంది అనుకున్నాను. నాకు తెలియంగా ఈ గుత్తి మండలం, పామిడి మండలం వారు వన్ సైడ్ మన టీడీపీ. గుంటకల్లో ఏదో కొంచెం గుడ్డు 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 అంటుంది, అది కూడా ఇంక ఐదు రోజుల్లో మొత్తం అంతా క్లీన్ చేసేస్తా. కాబట్టి అన్నలారా, మీరందరూ కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నారు. మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన ఆశీస్సులతో గ్యారెంటీ ప్రధాన ముఖ్యమంత్రి అవుతున్నారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ గుంతకల్ నియోజకవర్గానికి మీ అన్న, మీ తమ్ముడు గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే కాబోతున్నాడు.
ఈ గుంతకల్ నియోజకవర్గానికి ఏ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయితేనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి ఇది శుభసూచకం. మన పార్టీ ఖచ్చితంగా రూలింగ్ లో వస్తుంది. మనందరి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈ గుత్తి మండలంలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆరు నూరైనా నూరు ఆరైనా తూర్పుకు పుట్టే సూర్యుడు పడమటికి పుట్టినా పడమరకు ఉపదయ ఇచ్చేసే సూర్యుడు ఇక్కడ పడమరకు అస్తమించిన సూర్యుడు ఇక్కడ పుట్టినా ఖచ్చితంగా మీ అందరికి మాటిస్తానా, అందరికి నీళ్లు తెప్పించే జవాబారి నేను తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. ఫస్ట్ మన ప్రభుత్వం వస్తేనే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ప్రతి పల్లెలో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి లేదనేది అందరూ బాధపడుతున్నారు. ఏ ఒక్క గ్రామంలో కూడా ఏమి లేదన్నా మాకు తాగునీటి సమస్య చాలా ఇబ్బంది ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో వయో ఇదే బాధలు అందరికీ చెప్పా, మన ప్రభుత్వం వస్తుంది, మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడు, ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా మీ బాధ్యతలు నేను తీసుకొని మీ అందరికి పనిచేసి పెడతానని చెప్పేసి నేను మాట ఇచ్చినాను. కాబట్టి అదేవిధంగా అక్క చెల్లెమ్మలకి ఈరోజు రాష్ట్రంలో పెద్దపీట వేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. సూపర్ సిక్స్ స్కీమ్స్ పెట్టి అక్క చెల్లెమ్మలకి, అక్క చెల్లెమ్మలారా మీ అందరికి వరమిస్తున్నాడు అక్క. మన పిల్లల వాళ్ళు చదువుకునేదానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కరు ఇద్దరు కనే పరిస్థితుల్లో లేవు మనము. నలుగురు ఐదు పిల్లలు కావాలి మనకి. అలాంటప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి అమ్మఒడి ఇచ్చి ఒక్కరికే ఇచ్చాడు. మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా అందరికీ చదువులు నేర్పించి పదహైదు వేలు అనేది మనందరికీ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అక్క చెల్లెమ్మలారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదహైదు వందలు ఇచ్చే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అమ్మ అక్క చెల్లెమ్మలారా, మనం పుట్టినింటికి పోవాలంటే డబ్బులు కావాలా? డబ్బులు కావాలంటే ఇంట్లో పెద్ద అన్నని అడగాల. అన్న ఏమంటాడు? ముసలి వయసు వచ్చింది, నీ ఇంకా పుట్టింటికి పోతావా అని అంటాడు డబ్బులు. ఇక అలాంటప్పుడు ఏం చేయాలా? అయ్యా నువ్వు డబ్బులు ఇచ్చినా ఒకటే ఇచ్చిపోయినా చింతలేదు, కానీ మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఫ్రీ బస్ ఎక్కిస్తున్నాడని చెప్పేసి ఫ్రీ బస్ ఇలాంటి కార్యక్రమం అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ బీసీలకు కూడా గుర్తు కూడా బాగొచ్చింది. బ్యాలెట్ బాక్స్ లో ఒకటే నంబర్లో గుమ్మనూరు జయరాం సైకిల్, రెండో బాక్స్ లో అంబికా లక్ష్మీనారాయణ సైకిల్, రెండు ఒకటి ఒకటి రెండు ఓట్ల ఫస్ట్ దాంట్లో ఒకటే దానికి ఒక సైకిల్, రెండో బాక్స్ లో ఒకటే దానికి సైకిల్, రెండు సైకిల్ కేస్తే ఫ్యాన్ గల్లత్ అయిపోతుంది. ఆ బటన్ నొక్కేటప్పుడు బటన్ నొక్కి నొక్కి బ్లాస్ట్ కరెంట్ ఎక్కువ ఎక్కువ ఛార్జ్ ఎక్కువ బ్లాస్ట్ అయిపోవాలా ఫ్యాన్. మీరందరూ కూడా మీరు కేవలం ఐదు రోజుల్లో మీరు కష్టపడేది. ఈ ఐదు రోజుల్లో మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మనస్థిపాలు పెట్టుకోకున్నట్ల మీరందరూ నా పార్టీ నా పార్టీ అని చెప్పి మీరందరూ పనిచేయాలా. మీరు పని చేస్తారని కూడా నాకు తెలుసు. ఇంత ప్రభంజనం ఉందంటే ఖచ్చితంగా పెద్ద మెజారిటీ కూడా ఇస్తారని చెప్పేసి మీ అందరూ కోరుకుంటున్నా. కాబట్టి అన్న అక్క చెల్లెమ్మలారా, అమ్మా నా తలరాత మారాలన్నా, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తలరాతలు మారాలన్నా అక్కమ్మ మీ చేతిలో ఉందమ్మా అక్క చెల్లెమ్మలారా. రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలుంటే రెండున్నర కోట్ల జనాభా అక్క చెల్లెమ్మలు ఉన్నారమ్మా. మీరు తలరాతలు మార్స్తేనే మా రాతలు మారుతాయి. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచాలంటే మీరు తలరాతలు మార్చాలా. కాబట్టి మీరు ఓటేసి గెలిపిస్తేనే నా తలరాత మారుతుంది. అక్కడ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా తలరాతలు మారుతుంది. కాబట్టి మీరందరూ కూడా అక్క చెల్లెమ్మలు, నేను సొంత ఒక కుటుంబ సభ్యుడుగా మీ అన్న మీ తమ్ముడుగా ఉండి మీకు పని చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి అమ్మ చెల్లెమ్మ రైట్ అమ్మా, రైట్ అమ్మా.